Breaking news, Tamil Nadu రాష్ట్రం వెల్లూరు జిల్లా దుర్గం గ్రామంలో ఘోరం జరిగింది. చిరుత దాడిలో యువతి మరణించింది. మృతురాలు అంజలిగా అధికారులు గుర్తించారు. దుర్గం గ్రామానికి చెందిన శివలింగం ఐదుగురు కుమార్తెల్లో అంజలి చిన్న కుమార్తె. ఆవులను మేపేందుకు అటవీ ప్రాంతానికి వెళ్లిన అంజలి ఇంటికి తిరిగి రాకపోవడంతో తండ్రి శివలింగం వెతికాడు. రక్తపు మడుగులో ఉన్న కుమార్తెను చూసి ఆవేదన చెందాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. చిరుతను పట్టుకునేందుకు చర్యలు చేపట్టినట్లు వెల్లూరు జిల్లా కలెక్టర్ సుబ్బలక్ష్మి తెలిపారు. రైట్, ఇక తమిళనాడు రాష్ట్రం వేలూరు జిల్లా దుర్గం గ్రామంలో ఘోరం జరిగింది. చిరుత దాడిలో యువతి మరణించింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు. వర్మ, ఈ సంఘటనకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, తమిళనాడులో చిరుత దాడిలో ఓ యువతి ప్రాణాలు కోల్పోయింది. వేలూరు జిల్లా గుడియాతం దగ్గర ఉన్న దుర్గం గ్రామంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. మృతురాలని ఇరవై రెండు ఏళ్ల అంజలిగా కూడా గుర్తించారు. చిరుతపులి దాడిలో అంజలి ప్రాణాలు కోల్పోయిందని, చిరుతను పట్టుకునేందుకు చర్యలు తీసుకుంటున్నామని వేలూరు జిల్లా కలెక్టర్ సుబ్బలక్ష్మి కూడా వెల్లడించారు. అలాగే అటవీ ప్రాంతంలో నివసించే ప్రజలకు రక్షణ చర్యలు కూడా చేపడతామని చెప్పారు. ఇక మేల్మయల్ పంచాయతీ పరిధిలో ఈ దుర్గం గ్రామం అనేది వస్తుంది. ఇక్కడ నివసించే శివలింగం అనే వ్యక్తికి మొత్తం ఐదు మంది కుమార్తెలు ఉండగా వాళ్ళలో చివరి కుమార్తె అంజలి. ఇప్పటికే ఆమె సోదరులకు మొత్తం కూడా మిగతా అక్కలకి అందరికీ కూడా వివాహం కూడా అయింది. అయితే అంజలి ఇటీవలే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని గ్రామానికి కూడా రావడం కూడా జరిగింది. నిన్న మధ్యాహ్నం దాదాపు రెండు గంటల సమయంలో అంజలి ఆవులు మేపేందుకు అటవీ ప్రాంతం లోపలికి వెళ్ళినట్లుగా కూడా ఆమె కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే మధ్యాహ్నం తర్వాత సాయంత్రం అయినప్పటికీ కూడా ఇంకా అంజలి రాకపోవడంతో కుటుంబ సభ్యుల ఆందోళనతో అడవిలోకి వెళ్లి ఆ అంజలి కోసం గాలింపు అయితే చేపట్టారు. అయితే దురదృష్టవశాత్తు అక్కడే రక్తపు మడుగులో ఈ యొక్క అంజలి మృతదేహాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు, తండ్రి ఇతర కుటుంబ సభ్యులు చూడటం జరిగింది. వెంటనే ఇరుగు పొరుగు వారు, మిగతా గ్రామస్తులు కూడా అక్కడికి చేరుకొని సమాచారాన్ని కూడా పోలీసులకు, అటవీ శాఖకు కూడా చేరవేయడం జరిగింది. దీంతో అక్కడికి చేరుకున్న అటవీ శాఖ అలాగే పోలీసులు మొత్తం అక్కడ ఘటనా స్థలాన్ని కూడా పరిశీలించడం కూడా జరిగింది. మొత్తం ఈ ఒక గ్రాడ్యుయేషన్ చదివి డిగ్రీ పూర్తి చేసి త్వరలోనే పెళ్లి చేయాలని అనుకుంటున్న అమ్మాయి, అలాగే ఉద్యోగం చేస్తుంది అనుకున్న అమ్మాయి ఈ విధంగా చిరుతపులి దాడిలో చనిపోవడంతో వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పూర్తిగా విషాదంలో మునిగిపోయిన పరిస్థితి అయితే ఉంది.
Right
దీనిపైన ఇప్పటికే తమిళనాడు ప్రభుత్వం కూడా విచారణకు ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. మున్ముందు చిరుతలు ఇతర వన్యమృగాల దాడుల్లో ఈ విధంగా గ్రామీణ ప్రాంతంలో, అటవీ శివారు ప్రాంతంలో ఉన్న వాళ్ళు చనిపోకుండా కూడా చర్యలు చేపడతామని చెప్పి కూడా ప్రభుత్వం కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ప్రస్తుతం ఈ ఘటన పైన అయితే పోలీసులు అయితే విచారణ కొనసాగిస్తున్నారు. Sunitha.
right Varma, thank you.